Nellore జిల్లాలో వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే nellore జిల్లాలో వైసీపీకి ఎదురు దెబ్బలు గట్టిగానే తగిలాయి. తాజాగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా వైసీపీకి రాజీనామా చేయనున్నారు. ఈ మేరకు తన అనుచరులతో కూడా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. రాజ్యసభ పదవితో పాటుగా జిల్లా వైసీపీ అధ్యక్ష పదవి కూడా రాజీనామా చేస్తున్నట్టు తెలిసిందే. ఎంపీ వేమిరెడ్డి బాటలోనే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కూడా వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు తెలిసిందే. రూప్ కుమార్ యాదవ్తో పాటుగా nellore నగరంలో మరొక 8 మంది కార్పొరేటర్లు కూడా వైసీపీని వీడనున్నారు. nellore నగరానికి సంబంధించిన మరికొందరు వైసీపీ కీలక నేతలు కూడా వేమిరెడ్డి బాటలోనే నడవనున్నారు. ఈరోజు మధ్యాహ్నం వేమిరెడ్డి రాజీనామా ప్రకటించనున్నారు. nellore సిటీ వైసీపీ అభ్యర్థి ఎంపిక విషయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట చెల్లకపోవడంతో ఆయన అసంతృప్తి చెందారు. కొద్ది రోజులుగా వైసీపీ పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉన్నారు. తాజాగా ఆయన ఇంటి ఎదుట వైసీపీ ఫ్లెక్సీలను కూడా తొలగించారు. వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం ఆయన టీడీపీలో చేరుతారని తెలుస్తోంది.
లేదు, నేను పని అంటే ఏం పని లేదు సార్.
Festival sir.
Sir. Sir.
సార్, రేపు మార్నింగ్ క్యాలెండర్ ఆవిష్కరించడం రమ్మంటారు సార్.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.